jangareddigudem లో జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ఎదురుగా షకీర్ గ్యారేజ్ ని వైఎస్ఆర్సీపీ పోలవరం పరిశీలకులు జట్టి గురునాథరావు ప్రారంభించారు. పట్టణానికి చెందిన ప్రముఖులు Siti Digital Network M D Chinni Harish Gupta తదితరులు పాల్గొన్నారు. షకీర్ గ్యారేజ్ ప్రొపరైటర్స్ షకీర్, చిన్నబాబు, మహేష్ ఆధ్వర్యంలో కార్ల servicing, space, paints, polish, interior cleaning, washing నిర్వహించినట్లు తెలియజేశారు. పలు విభాగాలను పట్టణానికి చెందిన చిన్నపిల్లల వైద్యులు దొన్నముడి ప్రసాద్, నాగేంద్ర, షేక్ జిలానీలు ప్రారంభించారు. నూతన వ్యాపారాన్ని వారి స్నేహితులు మీడియాతో మాట్లాడి కొనియాడారు.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. ఆ, jangareddigudem హై స్కూల్ ఎదురుగుండా షాకీర్ గ్యారేజ్ అని చెప్పేసి ఈ రోజు ఓపెన్ చేయడం జరిగింది. ఫుల్ ఆటోమేటెడ్ తో గ్యారేజ్ ఓపెన్ చేయడం జరిగింది. షాకీర్ మిత్రుడు చాలా సంవత్సరాల నుంచి ఆ కంపెనీ ఆథరైజ్డ్ షోరూమ్ లో పనిచేస్తూ ఈ రోజు ఇక్కడ వర్క్ షాప్ పెట్టుకున్నాడు. సో మంచి నాణ్యమైన సర్వీస్ కోసం మీ కార్లకి మన ఈ గ్యారేజ్ ని విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. సో తప్పకుండా ఈ నూతన వ్యాపారం వీళ్ళకి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాం అనమాట. Thank you, thank you very much sir.
ఈరోజు మా మిత్రుడు షాకీర్ నూతనంగా ప్రారంభిస్తున్నటువంటి ఈ మారుతి సుజుకి గ్యారేజ్ సంబంధించి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాము. ఈ చుట్టుపక్కల ఉన్న jangareddigudem పరిసర ప్రాంతాల్లో ఉన్న అన్ని మారుతి సుజుకి కార్లు వాళ్ళందరూ వచ్చి మా షకీర్ గ్యారేజ్ లో నూతనంగా ప్రారంభిస్తున్నటువంటి ఈ గ్యారేజ్ లో మీ యొక్క కార్లకు సంబంధించి అన్ని రిపేర్స్ ఏమైనా ఉన్నా కూడా మంచిగా చేయించుకోవాలి. మనోడు గత పదిహేను సంవత్సరాల నుంచి మారుతి సుజుకి షోరూమ్ లో మంచి నైపుణ్యత, ఎక్కువ పరిజ్ఞానం ఉన్నాడు కాబట్టి మంచిగా చేయించుకొని ఈ యొక్క సేవల్ని మీరంతా వినియోగించుకోవాలని కోరుకుంటున్నా. ముందుగా ఈ మనోడు చాలా కష్టజీవి, చాలా వర్క్ కూడా చాలా డెడికేటెడ్ గా చాలా నైపుణ్యత చేస్తాడు కాబట్టి ఈ యొక్క సర్వీస్ ని మంచిగా వినియోగించుకొని అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.